బంగాళదుంపలు ఉంటే చాలండి, అద్భుతమైన వడియాలు తయారు చేసుకోవచ్చు. అది కూడా చాలా సింపుల్గా. ఈ వడియాల్ని ఎస్పెషల్లీ పిల్లలైతే చాలా బాగా ఇష్టపడతారండి. ఈ ప్రాసెస్ మరి తెలుసుకుందామా? ముందుగా మీరు ఒకేసారి కేజీ అర కేజీ అలా కాకుండా ఒక రెండు బంగాళదుంపలు తీసుకొని టెస్ట్ చేయండి. అప్పుడు మీకు నచ్చితే మీరు ఎక్కువగా మీరే ప్రిపేర్ చేసుకుంటారు. ముందుగా బంగాళదుంపలకి ఉన్న తొక్కు తీసేసి పైన అంతా తీసేసిన తర్వాత శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ ఈ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో వాటర్ క్వాంటిటీ ఎంతో నేను కరెక్ట్గా చెప్తాను, మీరు వినండి కన్ఫ్యూజన్ లేకుండా. ఇప్పుడు ఇది గ్రైండ్ చేస్తున్నాను. చేసేసిన తర్వాత ఇప్పుడు ఈ జ్యూస్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. గిన్నెలోకి తీసుకున్నాం కదా, ఎంతైతే అంత డబల్ వాటర్ పోయాలండి. అంటే నేను ఇందాక ముక్కల్లో కొంచెం వాటర్ పోసుకున్నాను కాబట్టి ఆ వెల్త్గా ఆ గిన్నెతో వాటర్ పోసాను. దీన్ని ఇప్పుడు అలా తిప్పుతూ ఉండాలి, దగ్గరికి చిక్క పడేలాగా తిప్పుతూ ఉండాలండి. కొంచెం మంట తగ్గించుకొని ఒక ట్వంటీ మినిట్స్ వరకు అలా తిప్పుతూ ఉండండి, చిక్కగా అవ్వాలి. అప్పుడు చిల్లీ ఫ్లేక్స్ అంటే ఎండుమిర్చిని మిక్సీలో వేసేసుకొని ఈ విధంగా ముక్కలు ముక్కలుగా అవుతాయి కదండి, అప్పుడు అందులో వేసేయాలి. చూసారు కదా, ఈ విధంగా అవుతుంది. చిక్కగా అవ్వాలండి, పలచగా అయితే బాగా రావు వడియాలు. చిక్కగా అయిపోయిన తర్వాత మరీ చల్లారిపోకుండా వడియాలు పెట్టేసుకోవాలి. కొంచెం ఎలా తిప్పిన తర్వాత కొంచెం చల్లారిపోతుంది కదా, ఈ విధంగా మందంగా పెట్టుకోండి, మరీ పలచగా పెట్టేసుకోవద్దు. నేను కొంచెం పలచనే పెట్టుకు పెట్టాను అని చెప్పొచ్చు. నేను చేసిన ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను కాబట్టి కొంచెం మందంగానే పెట్టుకోండి. మరీ పలచన అయినా సరే వడియం వేగినప్పుడు త్వరగా మాడిపోతాయి అన్నమాట. ఈ విధంగా అయిపోయాయి. నేను పలచగా పెట్టాననే చెప్పాలి. చూసారు కదా, ఇలా అంటుకుపోయాయి. ఇప్పుడు వెనకాల నీళ్ళు చల్లేసుకొని ఆ వడియాన్ని సులభంగా దాని నుంచి వేరు చేసేయచ్చు ఈ విధంగా. చూసారు కదా, ఆకులాగా ఎలా వచ్చేస్తుందో, ట్రాన్స్పరెంట్గా ఉంది, చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. మీరు కొంచెం చెప్పిన విధంగా చిక్కగా బాగా తిప్పుకున్న తర్వాత కొంచెం మందంగా వేసుకోండి. మందంగా వేస్తే వేయించేటప్పుడు త్వరగా మాడిపోకుండా ఉంటాయన్నమాట. ఈ విధంగా మొత్తం అంతా ఎండిపోయాయండి. ఇప్పుడు వేయిస్తున్నాను, త్వరగా వేగిపోతాయి. సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. క్రిస్పీగా బాగున్నాయి కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.